ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హాజరీన జమాత్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఈరోజు వీడియోలో ఇన్షాల్లాహ్ తఆలా మనం తరావీ నమాజ్కు సంబంధించినటువంటి కొన్ని అహకామ్ మరియు మసాయిల గురించి చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా చూడండి, తరావీ అనేది ఏదైతే ఉందో ఇది ఆ నమాజులకు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇచ్చినటువంటి పేరు కాదు. దాని యొక్క పేరు ఏమిటంటే ఖియామే రమదాన్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, అల్లాహ్ తాలా రమజాన్ యొక్క ఉపవాసాలను ఫర్జు చేశాడు మరియు అందులోని నమాజ్ను ఖియామును అల్లాహ్ తాలా నఫిల్గా చేశాడు. ఇక్కడ నఫిల్ అంటే అర్థము జాయద్, అంటే ఎక్స్ట్రాగా నిర్ణయించడం జరిగింది అని. మరొక హదీస్లో ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, అల్లాహ్ తాలా రమజాన్ యొక్క ఉపవాసాలను ఫర్జు చేశాడు మరియు నేను ఖియామే రమదాన్ను సున్నత్గా చేశాను అని చెప్పేసి. కాబట్టి ఫుకా ఫికా హనఫీలో ఈ నమాజులను ఖియామే రమజాన్ని సున్నతే ముఅక్కదాగా భావిస్తారు. మరి ఈ తరావీ అనేటువంటి ఈ పదం ఎలా వచ్చింది అంటే, ఈ ఫుకహాలు ఏం చేశారంటే, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖియామే రమజాన్ చేసేటప్పుడు ప్రతి నాలుగు రకతుల తర్వాత కూర్చునేవారు అనమాట. దాన్ని ఏమంటారంటే తర్వీహ్ అంటారు. ఈ విధంగా అనేక మార్లు కూర్చోవడం వల్ల, తర్వీహ్ అనేక సార్లు జరగడం వల్ల దాన్ని ఏమంటారంటే దాని యొక్క బహువచనాన్ని తరావీ అంటారు. ఇది క్రమక్రమంగా తరావీ నమాజ్ తరావీ నమాజ్ అని చెప్పేసి పేరు పడిపోయింది అనమాట. తరావీ అంటే మధ్య మధ్యలో కూర్చుంటామే నాలుగు రకతుల తర్వాత దాన్ని, వాటిని తరావీ అనడం స్టార్ట్ చేశారు. అందుకని ఈ నమాజ్ తరావీ నమాజ్గా పడిపోయింది, అంతే తప్ప దీని పేరు వాస్తవానికి తరావీ నమాజ్ అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పలేదు. దీని పేరు ఖియామి రమజాన్ లేదా ఖియాముల్ లైల్ అని కూడా మీరు చెప్పవచ్చు. ఇకపోతే తరావీ నమాజులు అనేది ఏదైతే ఉందో ఇది ఫర్జ్ లేదా వాజిబ్ కాదు. అయితే ఫికా హనఫీ ప్రకారం ఇవి సున్నతే మోక్కదా నమాజ్. సున్నతే మోక్కదా నమాజులు అంటే ఎవరూ కూడా కావాలని తెలిసి ఇన్కార్ చేస్తూ అంటే తిరస్కరిస్తూ వదులుకోకూడదు. ఒకవేళ ఆ విధంగా చేసినట్టయితే అతను ఫికా హనఫీ ప్రకారం పాపాత్ముడిగా భావించబడతాడు. కాబట్టి ఎప్పుడైనా పొరపాటున ఏదైనా పనిలో ఉండి మిస్ చేసుకున్నా లేదా ఏదైనా ప్రయాణంలో ఉండి మిస్ చేసుకున్నా తప్పు లేదు. ఒకవేళ తరావీ జ నమాజులను జమాత్తో పాటు చదవడం కూడా ఇది ఫర్జ్ లేదా వాజిబ్ కాదు, ఇది ముస్తహబ్ మాత్రమే. ఒకవేళ ఎవరైనా ప్రయాణంలో ఉన్నా ఏదైనా అవసరానికి వాళ్ళు ఇంట్లో తరావీ చేసుకున్నా కూడా ఇందులో ఎటువంటి దోషం లేదు. ఒకవేళ ఖురాన్ ఎవరైనా హాఫీజ్ ఉన్నారు, ఖురాన్ బాగా వచ్చినటువంటి వాళ్ళు ఒకవేళ జమాత్తో పాటు మేము చదవలేము ఇంట్లో లేదా సపరేట్గా మేము ఖురాన్ యొక్క హిఫ్జ్ మాకు బాగా ఉంది కాబట్టి మేము దాన్ని పునశ్చరణ చేసుకోవడానికి, మేము రివిజన్ చేసుకోవడానికి మేము చదువుకుంటామంటే ఇందులో కూడా ఎటువంటి దోషం లేదు. ఇవి సున్నతే మొక్కదాగా పిలువబడేటువంటి తరావీ అనేది ఇది మగవారికి ఆడవారికి ఇద్దరికీ వర్తిస్తాయి. కాబట్టి స్త్రీలు కూడా ఇంట్లో ఈ యొక్క ఖియామే రమజాన్ అంటే తరావీ నమాజుల్ని అవి పూర్తి చేసుకునేటువంటి ఏర్పాట్లను ఇంట్లో చేసుకోవాలి. తరావీ నమాజులు అనేటివి రంజాన్ నిలవంక చూసినప్పటి నుండి ప్రారంభమవుతాయి. మరియు మీకు రంజాన్ పండుగ యొక్క చాంద్ చూసినప్పటికీ ఆగిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఎన్ని రోజులైతే మీకు ఉపవాసాలు పాటిస్తారో అన్ని రోజులు మీకు తరావీ నమాజులు అనేటివి పాటించాలి. తరావీ నమాజులు చదవడానికి ఉపవాసానికి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. అంటే ఎవరికైనా ఉపవాసం మిస్ అయింది వాళ్ళు కూడా తరావీ చ నమాజ్ చదవచ్చు. ఒకవేళ ఎవరైనా ఉపవాసం ఉండి తరావీ నమాజులు ఏదైనా మిస్ చేసుకున్నా కూడా వాళ్ళు ఏం పాపాత్ములు కాదు, ఎటువంటి నష్టం ఏం లేదు. తరావీ నమాజుల యొక్క సమయం ఎప్పటి నుంచి అంటే ఎప్పుడైతే ఇషా నమాజు పూర్తవుతుందో, ఇషా నమాజు పూర్తయినప్పటి నుండి ఫజ్ర్ నమాజు వరకు, అంటే ఫజ్ర్ యొక్క సమయం ప్రారంభమయ్యేంత వరకు తరావీ నమాజుల యొక్క సమయం ఉంటుంది. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే, ఎప్పుడైనా సరే మీరు జమాతుతో పాటు చదవడానికి మస్జిద్కి వచ్చినప్పుడు అప్పటికి గనక మీకు ఇషా నమాజు జమాతు పూర్తయి ఉంటే పూర్తయి ఉంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి తరావీ నమాజుల్లో మీరు జాయిన్ అవ్వకూడదు. మీరు ఫస్ట్ ఇషా పూర్తి చేసుకొని ఆ తర్వాత వెళ్ళి మీరు తరావీ జమాతులో ప్రారంభ కలసాలి. అప్పటికి ఎన్ని రకాలు అయితే తరావీ మిస్ అయి ఉంటాయో దాన్ని మీరు తర్వాత చదువుకోవాలి. అంతే తప్ప డైరెక్ట్గా తరావీ జమాతులో షామిల్ అవ్వకూడదు. ఎందుకంటే ఇషా అయిన తర్వాతనే తరావీ అనేది ప్రారంభమవుతుంది. ఈ మసలా మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తరావీ నమాజుల్ని అర్ధరాత్రి ముగిసిన తర్వాత తహజ్జుద్ సమయంలో చదవడం అనేది చాలా ఉత్తమమైనటువంటి సమయం. హజరత్ ఉమర్ రది అల్లాహు తాలాన్హు గారు తరావీ జమాత్ను ప్రారంభించిన తర్వాత వీటికంటే కూడా రాత్రి యొక్క ఆఖరి భాగంలో లేచి చదివేటువంటి నమాజు చాలా ఉత్తమమైనదని చెప్పడం జరిగింది. కాబట్టి ఎక్కడైనా తరావీ నమాజ్ ఇళ్ళలో చదువుకునే స్త్రీలు కానీ వీళ్ళు రాత్రి ఆఖరి వేళ మేము చదువుకుంటామంటే అందులో ఎటువంటి దోషం లేదు, చదువుకోవచ్చు. ఇక తరావీ ఎన్ని రకాతులు అనే దాని మీద మొదటి నుంచి కూడా భేదాభిప్రాయాలు ఉన్నాయి. మనకు ఎనిమిది రకాతులుగా చదివినట్టు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కొన్ని హదీసుల్ని చెప్తారు. మరియు అదేవిధంగా పదకొండు పదమూడు రకాతులు చెప్తారు. అదేవిధంగా ఇరవై రకాతులతో పాటు జమాత్ ఉన్నట్టు మువత్తా ఇమాం మాలిక్లో ఉంది. అదేవిధంగా మువత్తా ఇమాం మాలిక్లో పదకొండు రకాతులది కూడా దొరుకుతుంది. అదేవిధంగా ఇమాం మాలిక్ గారు మదీనాలో ముప్పై రకాతులు చదివే వాళ్ళని కూడా చెప్తారు. సహాబా ఇక్రాములు ముప్పై నాలుగు నలభై రకాతుల వరకు కూడా ఇది చదివినట్టు ఉన్నాయి. అయితే ఇమాం అబూ హనీఫా గారు మరియు ఇమాం షాఫీ గారు ఇరవై రకతులకు ఈ యొక్క తరావీ నమాజ్ను నిర్ణయించడం జరిగింది. మక్కా మదీనాలో ఉన్నటువంటి హరంలో కూడా మనకు ఇరవై రకతుల నమాజ్ అనేది జరుగుతుంది. కాబట్టి దీని మీద ఎక్కువగా వాదించుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీ దగ్గరలో ఉన్నటువంటి మస్జిద్లో ఏదైతే రకాతులు జరుగుతున్నాయో దాన్ని పూర్తి చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా తరావీ నమాజుల యొక్క ముఖ్య ఉద్దేశం ఖియామ్ చేయాలని, ఎక్కువసేపు అల్లా సమక్షంలో మనం నమాజ్ చేయాలని, అదేవిధంగా ఖురాన్ని పూర్తిగా వినాలని చెప్పేసి అది మీరు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తరావీ నమాజులను ఇషా తర్వాత వితర్ నమాజ్ కంటే ముందు చదవవచ్చు. అదేవిధంగా వితర్ నమాజ్ తర్వాత కూడా ఒకవేళ ఎవరైనా వితర్ చదివేసినారు ముందే అంటే తర్వాత కూడా మనము తరావీ నమాజులను చదవచ్చు, ఇందులో ఎటువంటి దోషం లేదు. తరావీ నమాజును రెండు రెండు రకతులుగా చదవడం అనేది సున్నత్. అదేవిధంగా ప్రతి నాలుగు రకతుల తర్వాత కూర్చోవడం అనేది కూడా మనకు ముస్తహబ్గా ఫుకహాలు చెప్పడం జరిగింది. ఆ సమయంలో ఏదైనా జికర్ చేసుకోవచ్చు, లేదా ఖురాన్ చదవచ్చు, లేదా నఫిల్ నమాజ్ కూడా ఆ గ్యాప్లో మనం చదవచ్చు. అంటే నాలుగు రకతుల తర్వాత కూర్చుంటామే, అప్పుడు కొంతమంది తస్బీహాతే తరావీ అని ఇస్తారు, అవి అయినా చదవచ్చు, లేదా ఏదైనా జికర్ మీకు ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు, లేదా ఖురాన్ చదువుకోవచ్చు, మీ ఇష్టం. ఆ గ్యాప్లో మీరు కాస్త సేద తీరి ఏదో ఒకటి అల్లాహ్ తఆలా యొక్క జికర్ చేసుకోవాలి. తరావీ నమాజులందు పూర్తి ఖురాన్ని చదవడం అనేది ముస్తహబ్, అభిలషణీయం మాత్రమే, అది ఫర్జ్ కాదు, వాజిబ్ కాదు. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇమాం హాఫిజ్ కాకపోతే, ఖురాన్ కంఠస్థం చేసినటువంటి వ్యక్తి కాకపోతే తనకు వచ్చినటువంటి ఖురాన్లోని సురాలను క్రమ పద్ధతిలో అతను చదవచ్చు. అదేవిధంగా ఇందులో ఎటువంటి దోషం లేదు. ఒకవేళ అవి రాకపోతే ఆఖరి పది సూరాలను, అంటే సూరతుల్ ఫీల్ నుంచి సూరతుల్ నాస్ వరకు అతను పది పది రకతుల్లో ఇరవై రకతులకు గాను రెండుసార్లు రిపీట్ చేసుకున్న అది సరిపోతుంది, ఇందులో వచ్చిన నష్టమేమీ లేదు. అదేవిధంగా తరావీ నమాజుల గురించి బాగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఎవరైతే హాఫిజులు మరియు ఖురాన్ యొక్క జబర్ జేర్ కూడా మీకు అర్థం కాకోకుండా, పదాలు కూడా మీకు అర్థం కాకోకుండా చదువుతూ ఉంటారు, ఇటువంటి వాటిపై సఖ్త్ కఠినమైనటువంటి ఫత్వాలు ఉన్నాయి. ఇలాంటి ఖురాన్ చదవడం, ఈ విధంగా ఖురాన్ వినడం, ఈ రెండూ కూడా మంచి పద్ధతులు కావు, పాపకార్యాల కింద ఫుఖహా గుర్తించడం జరిగింది. అంటే మరీ కొంతమంది ఎక్స్ప్రెస్ వేలో చదువుతూ ఉంటారు. ఖురాన్ని మూడు రకాలుగా మనం చదవచ్చు. ఒకటి అఫ్జల్ ఏదంటే ఖురాన్లో అల్లాహ్ తఆలా చెప్పినట్టుగా వరత్తిలిల్ ఖురాన తర్తీల, ఖురాన్ని ఆగి ఆగి పఠించడం. రెండవది ఏమిటంటే ఔసత్, అంటే దర్మియానీలో, అంటే అట్లా ఫాస్ట్ కాకుండా అలా ఆగి ఆగి కాకోకుండా తజ్వీద్ ఖైదాలతో పాటు దర్మియాని చదవడం, అంటే మధ్యలో చదవడం. ఇంకొకటి రఫ్తార్, అంటే వేగంతో చదువుతారు కానీ ఇందులో అన్నీ స్పష్టంగా అర్థమవుతాయి, మరియు తజ్వీద్ ఖైదాలు కూడా ఇందులో అప్లై చేసి చదువుతూ ఉంటారు. అటువంటిది కూడా మనం వినొచ్చు, దోషం లేదు. అలా కాకోకుండా ఎక్కడా కూడా గున్నా చేయడం లేదు, ఎక్కడా కూడా ఇక్ఫా చేయడం లేదు, తర్వాత మద్దులు ముషద్దదులు ఏవి కూడా పట్టించుకోవడం లేదు. మరియు యాలమున్ తాళమున్ ఏదో కూడా అర్థం కావడం లేదు. వీటిని కొంతమంది ఏమంటారంటే యాలమున్ తాళమున్ ఖిరాత్ అంటారు. అంటే ఆఖరణ మనకి ఏం వినిపిస్తుందంటే యాలమూన్ అనేది మాత్రం బాగా వినిపిస్తుంది, తాళమూన్ ఇలాంటివి మాత్రం బాగా వినిపిస్తాయి. ఈ యాలమూన్ తాళమూన్ ఈ ఖిరాతుల్ని ఈ ఖిరాతుల్ని మొత్తం అందరూ ఫుకహాలు కూడా ఇట్లాంటి పద్ధతిలో ఖురాన్ చదవడాన్ని వారించారు. కాబట్టి దయచేసి ఎవరైనా ఫాస్ట్గా చదువుతూ ఉంటే కనుక ఆ ఇమాం సాబ్కు చెప్పే ప్రయత్నం చేయండి, మీరు కూడా ఓపికగా వినే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నాబాలిగ్ హాఫిజ్ అంటే ఎవరైతే పూర్తి ఖురాన్ని హిఫ్జ్ చేసి ఉంటాడో అయితే అతను బాలిగ్ కాదు. ఫికా హనఫీ ప్రకారం ఏమిటంటే సాధారణంగా బాలిగ్ హాఫిజ్ వెనకల్నే ఏమంటారు తరావీ చదవడానికి వీళ్ళు ఒప్పుకుంటారు. కాకపోతే ఎక్కడైతే బాలిగ్ హాఫిజ్ లేడో అక్కడ నాబాలిగ్ ఎవరైతే ఇంకా బులూగ్ ఉమర్కి పెద్దవాడు కానటువంటి పిల్లవాని వెనకల కూడా వీళ్ళు తరావీ చ నమాజ్ చదవడానికి ఎటువంటి అభ్యంతరం లేదంటారు. కాబట్టి నాబాలిగ్ హాఫీజ్ ఉన్నా సరే మీకు ఖురాన్ అనేది అక్కడ వింటూ మనం తరావీ నమాజుల్ని చేయవచ్చు, ఇందులో ఎటువంటి తప్పు లేదు. ఫికా హనఫీ ప్రకారం రమజాన్లో తరావీ నమాజ్ జమాత్తో చదవబడుతుంది మరియు ఖురాన్ ఖిరాత్ని బిగ్గరగా అంటే జహరాన్ చదవబడుతుంది. ఈ విధంగా అయితే ఫజ్ర్, మగ్రిబ్, ఇషా నమాజ్ని ఖిరాత్తో బిగ్గరగా చదువుతాడో అదేవిధంగా ఇమాం తరావీ నమాజ్ని కూడా బిగ్గరగా చదువుతాడు. కాబట్టి మీరు ఇమాం వెనకల ముక్తదీలు ఏ విధమైనటువంటి ఖిరాత్ చేయకూడదు. ఎందుకంటే ఖురాన్ యొక్క ఆయత్ ఉంది. ఎప్పుడైతే మీ వద్ద ఖురాన్ పఠించబడుతుందో మీరు మౌనంగా శ్రద్ధగా దాన్ని విని వినాలి. తద్వారా మీరు కరుణించబడవచ్చు అని చెప్పేసి అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో తెలియజేయబడింది. కాబట్టి మీరు ఎటువంటివి చదవాల్సినటువంటి అవసరం లేదు, చదవకూడదు. అదేవిధంగా ఇందులో వితర్ కూడా జమాత్తో పాటు జరుగుతుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ఎవరైతే ఇషా నమాజు జమాత్తో పాటు పొందారో వారు మాత్రమే వితర్ నమాజు కూడా జమాత్తో పాటు చేయాలని చెప్పేసి ఫికా హనఫీలో ఒక నిబంధన ఉంది. అయితే ముఫ్తీ అక్మల్ సాబ్ గారు ఏమంటారంటే ఒకవేళ ఇషా జమాత్తో చదవకపోయినా అటువంటి వ్యక్తి వితర్ నమాజ్ జమాత్తో చదివినా అందులో తప్పేం లేదు, ఎందుకంటే రెండింటికి ఏం లింక్ లేదు, ఈ రెండో సపరేట్ జమాతులని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఒకవేళ ఇషా జమాత్ మిస్ అయినా మీరు వితర్ జమాత్లో పాల్గొంటామన్నా కూడా ఎటువంటి తప్పు లేదు. అయితే కొంతమంది ఇప్పటికీ మస్జిదుల్లో ఇదే విధంగానే చెప్తారు, ఇషా జమాత్ చదివిన వాళ్ళు మాత్రమే వితర్ జమాత్లో పాల్గొనండి, లేదంటే పక్కకి వెళ్ళి చదువుకోండి అని చెప్పేసి. కాబట్టి మీకు ఏ విధంగా సౌలభ్యం ఉంటే ఆ విధంగా చేసుకోండి, అంతే తప్ప గొడవలు పెట్టుకునే ప్రయత్నం చేయొద్దండి. అదేవిధంగా వితర్ నమాజులో మూడవ రకతులో ఇమాం సాబ్ ఏం చేస్తారంటే అల్హం సూరా మరియు ఇంకొక సూరా చదివిన తర్వాత అల్లాహు అక్బర్ అని చేతులు పైకెత్తి మళ్ళీ కట్టుకుంటారు. అప్పుడు దువాయ ఖునూత్ చదువుతారు. కాబట్టి ముక్తదీలు కూడా మౌనంగా ఉండకూడదు. అప్పుడు దువాయ ఖునూత్ వాళ్ళు చదువుకోవాలి. ఒకవేళ దువాయ ఖునూత్ రాకపోతే వాళ్ళకి ఏ దువా వస్తే ఆ దువా చదువుకోండి. ఉదాహరణకు అల్లాహుమ్మ రబ్బనా అతినా ఫిద్దునియా హసనా వఫిల్ ఆఖిరతి హసనా వఖినా అజాబ్ అన్నారు కానీ, లేదంటే రబ్బీక్ ఫిర్లి రబ్బీక్ ఫిర్లి కానీ ఏ దువా వస్తే మీరు ఆ దువా అందులో మీకు ఆ దువాయ ఖునూత్ వచ్చేంత వరకు చదివే ప్రయత్నం చేయండి. ఒకవేళ కూర్చొని తరావీ నమాజ్ చదవచ్చా అని, కూర్చొని చదవచ్చు. తరావీ నమాజుల్ని కూర్చొని కూడా చదవచ్చు. ఒకవేళ ఎవరికైతే నిలబడడానికి కష్టమైపోతుందో వాళ్ళు కూర్చొని చదవచ్చు. లేదా ఎక్కువసేపు నిలబడితే మాకు ప్రాబ్లం అవుతుందనే వాళ్ళు కూడా కూర్చొని చదవచ్చు. కాకపోతే సగం పుణ్యమే లభిస్తుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే, కొంతమంది యువత అనుకోండి, లేదంటే కొంతమంది తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే బయట ఎక్కడైనా కూర్చొని ఉంటారు. తీరా ఇమాం సాబ్ రుకులోనికి పోయేటప్పుడు వచ్చి అల్లాహ్ అక్బర్ అని చెప్పేసి జమాత్తో పాటు వస్తారు. ఈ విధమైనటువంటి చేష్టలు మంచిటివి కాదు. ఇవి ఇది చాలా తప్పు. ఇలాంటి వాటి నుంచి మీరు రక్షింపబడాలి. మీరు మొదటి నుంచి జమాత్తో పాటు షామిల్ అయ్యేటువంటి కలిసేటువంటి ప్రయత్నం చేయండి. ఇమాం రుకులోకి పోయేటప్పుడు వచ్చి జమాత్తో కలిసడం, మళ్ళీ తర్వాత మళ్ళీ పోయి కూర్చోవడం, మళ్ళీ జమాత్తో కలసడం అనేది ఇవి మంచి పద్ధతులు కాదు. కాబట్టి ఈ విధంగా తరావీ నమాజులకు సంబంధించినటువంటి మసాయిల్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇందులో ఏదైనా అనుమానాలు ఉంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఇమాంని అడిగే ప్రయత్నం చేయండి, లేదా కామెంట్లలో చెప్పండి. ఇంకా ఏదన్నా ఉంటే చెప్పే ప్రయత్నం చేస్తాం.